అన్నట్టు ఉన్నాం కదా. ఈరోజు మనం నేర్చుకోవాల్సిన అమూల్యమైన ఒక చిన్న పాఠం పరీక్షించుకుందాం. పరీక్షించుకుందాం. నువ్వు విశ్వాసమైతే, క్రీస్తు రక్తం చేత కడగబడిన వ్యక్తివైతే, నీ పరీక్ష క్రీస్తు పైన ఉండాలి. నీ పరీక్ష ఆయన మనసు అనే మహా నువ్వు విశ్వాసంలో అంతకంతకు అభివృద్ధి పరీక్షించుకుంటూ మనం ముందుకు సాగుదాం. మత్తయి గారు రాసిన సువార్త 15వ అధ్యాయము 9వ వచనం. మత్తయి గారు రాసిన సువార్త 15వ అధ్యాయము 9 చదువుతారు. వ్యర్థముగా ఆరాధించుచున్నారు. చాలండి. ఇందులో మనం చదువుకున్న మాటలో సిద్ధంగా ఉండాలి. ఓపెన్ చేసుకోవాలి. మీరు ఫోన్లో పట్టుకొని చూస్తున్నారా, నిద్రపోతున్నారా, నిర్లక్ష్యంతో వింటున్నారా, నాకు ఇక్కడ నుంచి తెలుస్తుంది. నేను వారి పేరు చెప్పినప్పుడు వాక్యం చదవడానికి సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీరందరూ చదువుకున్న వారు కాబట్టి. ఇప్పుడు మనం నేర్చుకుంది ఏంటంటే, వాస్తవిక విశ్వాసిగా, వాస్తుల విశ్వాసిగా. ఇక్కడ మనం చదువుకున్న మాటలు, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని ఎలా ఆరాధన, లేకపోతే దేవుడు కల్పించిన ఆరాధన? మనం చేస్తున్న ఆరాధన మనుషులు కల్పించిన ఆరాధన, లేకపోతే దేవుడు కల్పించిన ఆరాధన? దేవుడు కల్పించిన ఆరాధన. ఎలా దేవుడు కల్పించిన ఆరాధన? దేవుడు ఎలా ఆరాధన చేయమన్నాడు? ఆత్మతోను సత్యముతోను తండ్రిని ఆరాధించాలి. ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించాలనే వాక్యం మనకు తెలిసినప్పుడు ఏ ఆత్మతో మనం దేవుణ్ణి ఆరాధిస్తున్నాం? పరిశుద్ధాత్మతో కలిసి దేవుణ్ణి ఆరాధన చేయాలి. ఇప్పుడు పద్ధతులు ఉన్నాయి, చూసినారా మీరు? లోకపరమైన పద్ధతులు ఉన్నాయి. అకస్మాత్తుగా ఎవరన్నా తుమ్మిండే అనుకో, అకస్మాత్తుగా నల్ల పిల్లి ఎదురైంది. లోకంలో అట్లా ఉంటే ఓకే, వాళ్ళు వాళ్ళ ఆచారం కాబట్టి. మరి క్రైస్తవంలోనికి క్రీస్తు రక్తం చేత కడగబడిన తర్వాత మనలో ఏమైనా ఆచారాలు ఉన్నాయా? మనుషులు కల్పించిన పద్ధతులు, ఆచారాలు ఉన్నాయా? ఏమి లేవా?
మంచిది. ఈస్టర్ కోతకాలపు పండుగ, అది ధర్మశాస్త్రంలో కూడా ఉంటుంది. అది ధర్మశాస్త్రంలో కూడా ఉంటుంది. ఇక్కడ నువ్వు ఆలోచన చేయాల్సింది ఏంటంటే, నువ్వు వాస్తుల విశ్వాసవా, వాస్తవిక విశ్వాస అయితే ఏది నమ్మవు, ఏది నమ్మవు. నేను ఈ మన సంఘంలో చాలా మంది అమావాస్య ఆదివారం అంటే భయపడుతున్నారు. అమావాస్య ఆదివారం దానికి సంబంధించిన వాస్తవ ఆయన ఉండలే, ఆయన గురించి నేను మాట్లాడలేదు. కాబట్టి మనం వాస్తవ విశ్వాసం అంటే అమావాస్య 7 గంటలు దాటితే రోడ్డు మీద మేము ప్రయాణం చేయము. అమావాస్య బైబిల్లో చెప్పిన వాస్త కాదు కదా. తర్వాత ఇంకోటి, మీ ఇల్లు కట్టుకునేటప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తారండి? ఇల్లు కట్టుకునేటప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తారు? అది కావాలి. మీరు ఫస్ట్ ముగ్గు పోసి కాడికి మనకి ఇల్లు కట్టుకునేటప్పుడు స్థలం చూపిస్తాం మనం. ఏ వాస్తులో కట్టాలి, ఏ రూట్లో కట్టుకోవాలి. ఒక బాత్రూమ్ ఉండాలి, బెడ్రూమ్ ఉండాలి, కిచెన్ ఉండాలి, హాల్ ఉండాలి, లోపల బాల్కనీ ఉండాలి, చుట్టూ బాగుంటుంది ఉద్దేశంతో కట్టుకుంటాం. మనకి ఎన్ని దిశలు ఉన్నాయి? దిశలు ఎన్ని ఉన్నాయి?
నాలుగు.
నాలుగే ఉన్నాయా? ఇంకొకటి ఉంది, 8.
ఇంకా నాలుగు.
4 మనకు తెలుసు, 8 వాళ్ళకి తెలుసు.
నాలుగు
8 ఎవరికి తెలుసు? లోకంలో ఉన్న వాళ్ళకి తెలుసు. 4 అయితే నాకు తెలుసు. మరి మీకు ఈశానం, నైరుతి, వాయు, అగ్ని, ఆగ్నేయం, ఆగ్నేయం అంటే అగ్ని, అగ్ని బయలుదేరుతుంది ఆగ్నేయం నుంచి. ఇలాంటి వాస్తులతో మీరు ఏమన్నారా? లేకపోతే దేవునికి స్తోత్రం. ఒకవేళ ఇంకా అలానే మీరు ఉన్నారనుకో, మరి మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని చెప్తే వాక్యాన్ని కూడా వారికి వంకరగా తిప్పుకుంటారంట వాళ్ళు. చూస్తారు ఒక మాట, 7, 8, 6 వచనం చదవండి. 6వ వచనము ప్రణయ చదువుతారు. మత్తయి గారు రాసిన సువార్త 15వ అధ్యాయం 6వ వచనం.
మీరు మీ పారంపర ఆచారము నిమిత్తము
మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు.
దేవుని వాక్యమును నిరర్థకము చేయుచున్నారు.
ఎవరి వాక్యము? దేవుని వాక్యము నిరర్థకము చేయుచున్నాం. దేనిని బట్టి? వాస్తులను బట్టి. ఇప్పుడు మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తాం మనం. పెళ్ళిళ్ళు చేస్తారా మీరంతా? పెళ్ళిళ్ళు చేసినప్పుడు మీరు ఏమేమి ఉపయోగిస్తారో ఒకసారి చెప్పగలుగుతారా? ఒక కుటుంబంలో పెళ్లి చేసేటప్పుడు ఏమేమి ఉపయోగించి పెళ్లి చేస్తారు?
పసుపు కుంకుమ మనం లేకపోతే ధన్యులమే. ఇప్పటికి కూడా నలుగేసుకుంటూ పసుపు రాసుకుంటూ ఎంజాయ్ చేసే క్రైస్తవులు ఉన్నారు, మీకు తెలియట్లే. ఆ మగపిల్లడికి కానీ ఆ అమ్మాయికి కానీ నలుగు వేసేటప్పుడు నలుగు పూసుకుంటూ కూడా కాళ్ళకు పసుపు రాసుకొని ఎంజాయ్ చేస్తున్న క్రైస్తవులు కూడా ఉన్నారు. ఇది బైబిల్లో ఉంది కదా అంటారు. మళ్ళీ బైబిల్ చెప్పిందా మీకు అట్లా? కుమార్తె బయటికి వెళ్ళేటప్పుడు చేతిలో ఒక రూపాయి పెట్టుకొని కొంచెం అన్నం పట్టుకొని కింద నుంచి పైదాకా 3 తిప్పులు తిప్పుతారు. ఉన్నారా అట్లా? లేకపోతే మనం అదృష్టవంతులు. అయితే మనకు వాస్తవిక విశ్వాసమే కానీ వాస్తుల విశ్వాసం కాదు. పెళ్ళైపోయిన తర్వాత కుమార్తె ప్రెగ్నెంట్ అయిందనుకోండి, ప్రెగ్నెంట్ అయిన కాంచి 3వ నెలలు ఏం చేస్తారు? శ్రీమంతం 3వ నెల చేస్తారో లేదు కానీ ఎక్కువ ఇంకొక 7వ నెలలో శ్రీమంతం చేస్తారని తెలుసు. 3వ నెలలో ఏం చేస్తారు మీరంతా? కుమార్తె ప్రెగ్నెంట్ ఉంది కాబట్టి 3 నెలలు అత్తగారింటికాడ ఉంది, ఒక నిద్ర మలుపు తీసుకుని వద్దాం, ఒక నిద్ర మలుపు తీసుకుని రావాలి. తర్వాత కుమార్తెకి 7వ నెల వచ్చిందనుకోండి, ఏం చేస్తారు? శ్రీమంతం చేస్తారు. 7వ నెల అయిపోతుంది, 8వ నెల ఎంటర్ అవుతున్నప్పుడు ఏం చేస్తారు మళ్ళీ? ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా మీ అమ్మగారింటికి వెళ్ళాలి. మొదటి కాన్పు ఎవరు చేయాలా? మొదటి కాన్పు ఎవరు చేయాలా? ఎవరు చెప్పారు? అది మొదటి కాన్పు ఎవరు చేయాలా? మొదటిగా కాన్పు మీ అమ్మా నాన్నే చేయాలి. కాబట్టి నీకు అనారోగ్యం ఉన్నా ఏదున్నా మీ అమ్మా నాన్నే చూడాలి, మేము చూడం అనే క్రైస్తవులు చాలా మంది ఉన్నారండి ఇప్పటికీ. మొదటి కాన్పు ఎవరు చేయమని చెప్తుంది బైబిల్ చెప్పిందా? అమ్మా నాన్న చేయాలని. వాస్తులతోనే బ్రతుకుతున్నాం మనం. వాస్తులు లేకోకుండా ఇప్పుడు మా కుమారుడు ఉన్నాడండి, నాకు కుమారుడు పుట్టాడు, మీకు అందరికీ తెలిసిందే. నేను నా కుమారుడికి నామకరణం ఎప్పుడు చేసుకున్నాను నేను మీకు తెలుసా? ఎన్నో నెలలు చేశాను నేను? ఎన్నో నెలలు చేశాను మీకు తెలుసా? తెలియదు. లోకం ఎన్నో మందికి నామకరణం చేస్తారు? అన్నప్రసన్న నామకరణం 6వ నెలలో నామకరణం చేస్తారు. నేను ఎన్నో నెలలు చేశాను తెలుసా మీకు?
నా కుమారుడికి 3వ నెలలోనే నామకరణం చేసినాను. అందుకని మా వాళ్ళందరూ ఏం చేశారంటే, ఇది మంచిది కాదు, మంచి రోజు కాదు, పిల్లగాడికి నామకరణం చేస్తున్నాం మంచిది కాదు, అప్పుడే 3వ నెల పేరు పెట్టడం ఏంటి, 3వ నెల పేరు పెట్టడం ఏంటి అని నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు వేసిన వారు. మా మేనమామ దేవుణ్ణి నమ్మలే. ఆయన ఫోన్ మీద ఫోన్, మంచిది కాదురా పిల్లోడికి, దేవుడిచ్చిన బహుమానం, దేవుడిచ్చిన బహుమానానికి పేరు పెట్టడానికి ఇది మంచి రోజు కాదు, అది మంచి రోజు కాదు, ఇది మంచి రోజు అయితే పేరు పెట్టని బైబిల్ ఏమైనా ఉందా? మీరు అలా పాటిస్తున్నారా ఎప్పుడన్నా? అది మంచిది. ఇప్పుడు మనమందరము వాస్తవ విశ్వాసాలు కాకపోతే వాస్తవిక విశ్వాసాలు అయితే ఏం చేయాలి? మనం ఉన్నది ఉన్నట్టుగా పరిశీలన చేయాలి, ఉన్నది ఉన్నట్టుగా ప్రకటన చేయాలి. మార్కు గారు రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనం అసలు చదువుతాడు. మార్కు గారు రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని సహోదరులు అసలు చదువుతాడు. 7వ అధ్యాయము 7వ వచనం త్వరగా.
వారు మానవులు కల్పించిన పద్ధతులు
వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని రాయబడినట్లు వేషధారులైన మిమ్మును గూర్చి యెషయా ప్రవచించినది సరియే.
దేవోపదేశములను నన్ను అని వ్రాయబడిన యెహోవా ప్రవచించిన.
ఎలా ప్రకటిస్తున్నారంట? ప్రతిదీ కల్పించిన పద్ధతులు దైవోపదేశములు. అది లేదు మన దగ్గర. సమాధి చేసి వచ్చిన ఒక బాడీని ఒక రోజున వారికి మీరు సున్నం కొట్టిన సమాధులను పోలి ఉన్నారు అంటుంది బైబిల్. సమాధి దేనికి కొట్టబడుతుంది? సున్నం కొట్టడం వల్ల తెల్లగానే కనబడుతుంది. అందులో ఏమైనా చలనం ఉంటుందా? అందులో ఇంకేదైనా ఉంటుందా? ప్రాణం మనలో ఉన్న ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత శరీరంలో ఏమీ ఉండదు. దానికోసమని ఆదరణ కోరికలు. ఆ ఆదరణ కోరికల్లో ఇష్టానుసారంగా ఎన్నో వేటలు దిగుతాయి. మాంసం పెడతాం, చికెన్ పెడతాం, వచ్చిన వాళ్ళకందరికీ పెడతాం. ఓకే, జ్ఞాపకం చేసుకోవటం మంచిదేమోలే అని అనుకుంటే దాంట్లో ఎవరిది పెత్తనం నడుస్తుంది? దేవుడు ఏమైనా నడుస్తుందా? మనుషులే నడుస్తుంది. జ్ఞాపకార్థ కూడిక పెట్టుకోమని ఎక్కడ చెప్పింది బైబిల్? ఆదరణ కూడిక పెట్టుకోమని ఎక్కడ చెప్పింది బైబిల్? మన వాస్తవ విశ్వాసమే, వాస్తవిక విశ్వాసం కాదు. ఒకవేళ నీకు వృద్ధాప్యంలో రేపో మాపో ఆ తల్లి చనిపోతుందని నీకు తెలిసినప్పుడు అప్పుడు పెట్టు నువ్వు ఆమె గురించి ఆదరణ కూడిక. ఆమె బ్రతికి ఉన్నప్పుడే. నిజం చెప్తున్నాను, బ్రతికి ఉన్నాడా? బైబిల్ చెప్పిందా? నువ్వు చచ్చిపోయిన మనిషి చచ్చిపోతున్న.
మనిషిని ఎట్లా పాతి పెట్టుకుంటాడు? అది పాపముల చేతను అపరాధముల చేతను మనం ఏమైనా చచ్చిన వాడు చచ్చిపోతే చచ్చిన మనుషులు కల్పించిన పద్ధతి. ఆంధ్ర ప్రాంతానికి వెళ్తే మంగళశాల కనపడాను. మీకు లోకానికి ఎప్పుడూ వాదమే, లోకంతో నీకు పొత్తు లేదు, లోకంతో నువ్వు కలవు అని వాక్యం మనకు చెప్తున్నప్పుడు మేము లేదలే, మా పితరులు పెట్టారు, మా తాతలు అదే చేశారు, మా నాన్నలు అదే చేశారు, మా ముత్తాతలు అదే చేశారు, వంశపారంగా నడుచుకుంటూ వస్తుంది కదా ఇది.
దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి
మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారం
మనుషుల పారంపర్య ఆచారములు ఉన్నారు.
గైకొనుచున్నారు. మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారము గైకొనుటకై దేవుని ఆజ్ఞని వినే విశ్వాసవా, నమ్మే విశ్వాసవా?
మరియు ఆయన మీరు మీ పారంపర్యాచార్యము దేవుని ఆజ్ఞ.
రెండో మాట, వాక్యమును వినే విశ్వాసవా, నమ్మే విశ్వాసవా? విశ్వాసాన్ని దేని మీద ఆధారపడి ఉన్నది? సహోదరులు సహోదరులు పాస్టర్ గారు,
విశ్వాసమన్నది నిరీక్షింపబడు వాటి యొక్క
విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
నిజస్వరూపం అదృశ్యమైనవి అదృశ్యమైనవై ఉన్నవి.
మనందరికీ చెవులున్నాయా? మరి యేసు ప్రభు వారు ఏంటి? చెవులు గలవాడు వినుగాక అన్నాడు. మనమందరికీ చెవులు ఉన్నాయండి. చెవులు గలవాడు వినుగాక అని మనకు చెవులు లేవనా? ప్రకటన గ్రంథంలో ఆయన పదే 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 అదే మాట మాట్లాడు, చెవులు గలవాడు వినుగాక. 4వ అధ్యాయము 4,000 ఆయను. వాక్యం విన్న వారు ఏం చేశారట? నమ్మారు. ఏం నమ్మారు? దేవుని వాక్యం. ఏం నమ్మారు? దేవుని వాక్యమే. ఏం నమ్మారు? ఏసే చర చేవారు. ఆలోచించే పేరు పెట్టి పిలిస్తే ఏం చేస్తారు? అయ్యగారు నన్నే గురిపెట్టాడయ్యా, నేను నెక్స్ట్ వారం రానే రానంటారు. నిన్ననే ప్రమాణం 8,000 మంది మారారు. దాంట్లో వాక్యం చెప్పడానికి కొంచెం పంపించండి అమ్మా, పాల్పంచుకుంటున్నాడు అందరము. ఏం చేయమన్నది? క్రీస్తు మరణ సమాధి పునరుత్థానంలో ప్రకటించారు. ఓ మగవాళ్ళే ప్రకటించాలా, ఆడవాళ్ళు ప్రకటించకూడదా? బయటికి వెళ్ళాలండి.
సంఘము మనకి ఇక్కడ నేర్పుతుంది ఏంటంటే నువ్వు వెళ్ళాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాలని సంఘం మనల్ని అభివృద్ధి చేస్తుంది. నేర్చుకుని దగ్గర ప్రకటన చేయాలి. లేదు లేదు అయ్యగారిని దించేసి నేనే చెప్తామంటారా? నేర్చుకొని సమాజంలో ప్రకటన చేయాలి. నమ్మాలి మన వాక్యాన్ని. నమ్మిన వారు ఏం చేస్తారు? ప్రకటన చేస్తారు. నమ్మిన వారు ఏం చేస్తారు? నేను నమ్మా, నిజమైన దేవుడిని నమ్మా, నేను రక్షింపబడ్డా, నాతో పాటు నువ్వు రక్షింపబడాలని ఏం చేయాలా? సువార్తను ప్రకటించాలి. ఎన్ని ప్రశ్నలు చెప్పానండి మీకు? నమ్మే విశ్వాసవా, వాక్యం వినే విశ్వాసవా, వాస్తవిక విశ్వాసవా, వాస్తుల విశ్వాసవా? మూడవది పరిచర్య చేసే విశ్వాసవా, పరిచర్యను చేయించుకునే విశ్వాసవా? పరిచర్యను చేసే విశ్వాసవా, పరిచర్యను చేయించుకునే విశ్వాసవా? అర్థమైంది మీకు? మరి చేయించుకుంటున్నారా మీరు పరిచర్య? మీరు పరిచర్యను చేయించుకుంటున్నారా, చేస్తున్నారా? నిజం చెప్పాలి, మీరు పరిచర్యను చేయించుకుంటున్నారా, చేస్తున్నారా? మేము పరిచర్యను చేయించుకుంటున్నాము. మా ఇంటికి వచ్చి మేము ఆదివారం కానీ 2 వారాలు కానీ 3 వారాలు కానీ రాకపోతే సంఘ పెద్దలందరూ నా ఇంటికి రావాలి. చేయించుకున్నట్ట చేసినట్ట చెప్పండి సార్ మీరే. ఒక్క ఆదివారం కూడా మిస్ కాకండి. సంఘ పెద్దలు మన ఇంటికి రాకూడదు. నువ్వు జబ్బుతో పడుంటే, నువ్వు లేవలేక ఉంటేనే సంఘ పెద్దలు వచ్చి సేవకుని వెంబటి పట్టుకొని వచ్చి ప్రార్థన చేయాలి. అప్పుడు సంఘ పెద్దల ప్రార్థన దేవుడు విని నిన్ను స్వస్థపరుస్తాడు. నీకు దగ్గొస్తే బంద్ చేస్తావు, శివుడు కాకుంటే బంద్ చేస్తావు, చిన్న చినుకులు పడుతుంటే బంద్ చేస్తావు. ఏంటండి, ఏం నేర్చుకుంటున్నాం మనం? పరిచర్యలు చేయించుకుంటాం మనం. మా ప్రభు యేసుక్రీస్తు వారు పరిచర్య చేసుకోవడానికి వచ్చాడా, పరిచర్య చేయడానికి వచ్చాడా? ఒకసారి ఆ మాట మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయము, మార్కు గారు రాసిన సువార్త 45వ వచనాన్ని. పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ
పరిచారం చేయుటకును
పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమును ఇచ్చుటకు మనమందరం యేసుక్రీస్తు వారి కంటే ఎక్కువ వారు, గొప్పవారు మనం.
అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణం ఇచ్చుటకు
ఆయనైతే సింహాసనం మీద కూర్చుంటే కోటాను కోట్ల దేవదూతలు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అంటారు. 24 పెద్దలు ఆయన దగ్గర సాష్టాంగ పడతారు. దూతలన్నీ ఆయన ముందు నిలబడతాయి. నాలుగు రెక్కలు వేసుకొని కొన్ని దూతలు నాలుగు ఆరు సెరుపులు ఆయన ముందు నిలబడతాయి. అంత గొప్పగా కొలవబడుతున్న యేసుక్రీస్తు వారు ఏం చేయడానికి వచ్చినట్ట?
ప్రచారం చేయడం.
మనందరిని రక్షించడానికి వచ్చాడు. మనం సంఘంలో నిజానికంటే నిన్న బాగానే కష్టపడ్డారు, మంచిది. మనమందరం అలాగ అన్ని విషయంలో కష్టపడి ఆత్మల భారం కలిగి ఐక్యత కలిగి, ఎవరన్నా మనసు నొచ్చుకున్నారండి నిన్న? ఎవరన్నా నిన్న మనసు నొచ్చుకుంటే సాధ్యం చెప్పండి మాకు, మేము ప్రార్థనలు చేసుకుంటాం. మళ్ళీ మీరు మనసు నొచ్చుకొని ఆ మనసు నొచ్చుకున్న మాట ఇంకొకరు చెప్పి, ఓహో వాళ్ళు అట్ట వీళ్ళిట్ట అని చెప్పి మళ్ళీ మీరు గుమ్మకి టీం అయిపోయి మళ్ళీ సంఘాన్ని విడగొట్టేటట్టు కాకూడదు. మీకు మనసు నొచ్చుకుంటే సేవకులు అయినా మాకు చెప్పండి, మీ గురించి ప్రార్థన చేస్తాం, దాన్ని సరి చేసుకుంటాం. మీ మనసు నొచ్చుకుంటే మీరు పక్కన వాళ్ళకి చెప్పి నలుగురిని చెడగొట్టకండి. ఎందుకంటే సంఘము క్రీస్తు శరీరం, ఎవరు బాధపడకూడదు. మనమందరం నా శరీరంలో ఒక కాలు బాధపడుతుందనుకో, నా కళ్ళు సంబరపడతాయా? నా చేతులు గంతులేస్తాయా? లేదు కదా. కాలు ఇరుక్కుపోతుంది, కాలు బాధ అవుతుంది, కన్ను ఎప్పుడు చిన్నగా ఉందని కన్ను ఏమైనా బాధపడుతుందా? సంఘంలో మనందరం అది ఒకరు బాధపడ్డా సంఘం ఒప్పుకోదు, క్రీస్తు శరీరం ఒప్పుకోదు. ఒకరు మనసు నొచ్చుకున్నా కూడా క్రీస్తు సంఘం ఒప్పుకోదు. కాబట్టి ఎవరు బాధపడకూడదు. ఇది నా పని అని చేసుకోవాలి. మనమందరం పరిచర్య చేయడానికి వచ్చిన వాళ్ళమైతే బాధ ఎందుకుంటే చెప్పండి? ఉంటుందా? మనమందరం పరిచర్య చేయించుకున్న వారమైతే బాధ ఉంటుంది. మనమందరం పరిచర్య చేయించుకున్న వారమైతే అగో పలానా ఆయన నన్ను పట్టించుకోలేదు, పలానా అమ్మ నన్ను పట్టించుకోలేదు, ఆ ముఖం ఇటు తిప్పేసింది. నేను అక్క మాట్లాడి చూసినా ఆమె జడి ఎత్తే ఆమె అటేసిందంట. విన్నారు కదా మీరు? ఒక ఆమె ముఖం తిప్పుకుంటే జడెట్టేసిందంట, ఆమె జడట్టేసిందంటే ఆమె ఇట్టేసిందంట. అట్లా ఉండొద్దు సంఘంలో. మనమందరం పరిచయం చేసేవాళ్ళు, ఒకరినొకరు పులుకులుకున్న, ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకునే వాళ్ళు, ఒకరినొకరు ఆదరించుకునే వాళ్ళు. అందుకని సంఘంలో ఇంకా విలువైన విషయాలు కూడా మీకు తెలియాల్సింది. విధవరాళ్ళ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, ఇంకా పెద్దల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, లేని వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇవి నేర్పిస్తుంది. ఏం నేర్పిస్తుంది? నువ్వు పరిచర్య చేసుకునే వ్యక్తివా, చేసుకునేవాడువా, చేయించుకునేవాడు? ఏం చెప్పాను మీకు?
వాస్తవిక విశ్వాసమా, వాస్తుల విశ్వాసమా? రెండవది వాక్యం వినే విశ్వాసమా, నమ్మే విశ్వాసమా? మూడవది పరిచర్యను చేసే విశ్వాసమా, పరిచర్యను చేయించుకునే విశ్వాసమా? ఎవరు? మనం అభివృద్ధి పొందుకోవాలండి వాక్యంలో, సంఘంలో. తర్వాత నాలుగవ మాట చెప్పి ముగిస్తాను. మనం మండే విశ్వాసమా, విశ్వాస మండే విశ్వాసమా, సండే విశ్వాసమా? నువ్వు మండే విశ్వాసమా, సండే విశ్వాసమా? ఎవరు నువ్వు? ఇందులో అందరూ దొరికిపోతారండి, అందరూ దొరికిపోతారు ఇక్కడ. నువ్వు మండే విశ్వాసం, సోమవారం విశ్వాసం కాదు. మండే అంటే నీ హృదయంలో వేదన, నువ్వు ఆత్మల భారం కోసం పరిగెడుతున్న ఆ మంట, మంట మండే విశ్వాసమా సండే విశ్వాసం అంటే మనమందరం ఎవరు? Yes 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 yes. ఒకసారి మనమందరం ఎవరు? ఏ అట్లా అనుకుంటే ఎట్లా మరి? మన బుధవారం గుడికి ఎందుకు పెట్టుకున్నాం మనం? శుక్రవారం గుడికి ఎందుకు పెట్టుకున్నాం? శనివారం గుడికి ఎందుకు పెట్టుకున్నాం? ఆదివారం ఎందుకు గుడికి పెట్టుకున్నాం అని తెలిస్తే వాటి కట్టుబడి ఉంటాం. లేదు లేదు, మేము సండే విశ్వాసం మండే విశ్వాసం కాదు. ఒకసారి మండే ఒక వ్యక్తి, ఒక ఆయన ఉంటాడు బైబిల్ గ్రంథంలో, గుర్తుందా మీకు ఎవరికన్నా? కొత్త నిబంధనలు ఉన్నాయి. మంట పుట్టింది ఆయనకి, ఆయన చేయడానికి ఆయన ఎంతో తొందరగా తక్కువ కాలంలో చచ్చిపోయాడు. ఎవరు చెప్పాలి మీకు ఐడియా ఉందా మీకు ఎవరికైనా? అయితే వెరీ గుడ్, సూపర్. యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనం. బబులు చదువుతాడు, బబులు లేదు గట్టి సమాన. యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనం చదువు. యోహాను సువార్త 5వ అధ్యాయము 35వ వచనం.
అందుకు యేసు వారితో ఇట్లనెను,
అందుకు యేసు వారితో ఇట్లనెను.
జీవాహారం నేనే.
5వ అధ్యాయము 35వ వచనం.
అతడు మండుచు
అతడు మండుచు
ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
మీరతని
మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడి.
కొంతకాలం ఇష్టపడి.
ఎవరి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ? బాప్తిస్మిచ్చి యోహాను గారి గురించి మాట్లాడుతున్నాడు. ఆయన ఎలాంటి వాడట? మండే విశ్వాసి. నేను పుట్టక ముందే నా మార్గము సరళం చేయడానికి, ముందుగా తెలియజేయడానికి నాకంటే ముందుగా 6 నెలల ముందు వచ్చిన వ్యక్తి.
కాబట్టి ఆయన గురించి ఏం మాట్లాడుతుందంటే, అతడు మండుచు ప్రకాశించున్న దీపమై ఉన్నాడు. దీపము వెలిగిస్తుందా ఆరిపోతుందా? వెలిగిస్తుంది అంటే ఎంతమందికి వెలిగిస్తుంది? నువ్వు హద్దు పెట్టినావు అనుకో, ఈ గోడలన్నీ మూసేసి హద్దు పెడితే అక్కడ వరకు వెలుగుతుంది. నువ్వు హద్దు తీసేసిన అనుకో ఎంతో దూరం వెలుగుతుంది తెలుసా? ఒక వెలుగు దాదాపు ఒక 30 అడుగుల హైట్లో పెట్టేసి ఒక వెలుగు పెట్టిన అనుకో, ఎంత దూరం కనపడుతుంది ఆ వెలుగు? చాలా దూరం కనపడుతుంది. ఓ అక్కడ ఒక వెలుగు వెలుగుతుందంట అని మనం అందరం చూస్తాం కదా, అలా వెలగాలి నువ్వు. అందుకనే మనల్ని అందరూ దేవుడు ఏం చేశాడంటే కూడా ఆకాశమందు నక్షత్రముల వలె మీరు వెలగాలి అని ఉంటుంది బైబిల్ గ్రంథం. మనందరూ ఎట్లా ఉండాలంట? ఆకాశమందు నక్షత్రములు ఎలా ప్రకాశిస్తున్నాయో అలాగ ప్రకాశించే వారిగా మనం ఉండాలి. నిన్ను గుర్తుపట్టాలి మనిషి, నిన్ను గుర్తుపట్టాలి. ఆమె విశ్వాస జీవితం కానీ, రక్షణ జీవితం కానీ, ఆమె నడిచిన తీరు కానీ, ఆమె ప్రార్థన జీవితం కానీ, సాక్షి జీవితం కానీ, ఆమె బ్రతికిన తీరు కానీ ప్రకాశమానమైనదిగా ఉంటుంది. క్రీస్తు పని కోసం తప్ప ఆమె వేరే పని ఏదేం లేదు అనేది నువ్వు వెలగాలి. ఇప్పుడు నువ్వు బలం వస్తుందా? మీరు రావాలి దాంట్లో. ఆత్మీయమైన జీవితంలో నేను క్రీస్తులోని అవయవాన్ని, క్రీస్తు నన్ను, క్రీస్తు రక్తం చేత నన్ను కడగబడిన వ్యక్తిని నేను అనే భావన నీకు కలిగితే నువ్వు మండే విశ్వాసం ఉంటావు తప్ప సండే విశ్వాసం కావు. సండే కూడా రావట్లేదండి, సండే కూడా రావట్లేదు. అందరికీ కనపడేటట్టు, అందరికంటే ముందుగా దేవుని ఎదుట కనపడు నువ్వు. దేవుని ఎదుట కనపడ విశ్వాసమా? మీరేం బాధపడకండి. లేదే, నేను పాట విశ్వాసమే. మీ మనసులో మీరు పాడుకోరు, ఒక్క పాట కూడా పాడుకోరా మీ మనసులో? అధ్యాయము 10వ వచనం. ఆయన ప్రకటన చేయి అని పంపితే ఎక్కడ పోయినా? పారిపోయిన. పారిపోయినట్టు పట్టుకోండి దేవుడు. జాగ్రత్త. వాక్యం సమృద్ధిగా వినండి. బాప్తిసం తీసుకున్న వారు పరిశుద్ధాత్మను వరం పొందుకుంటారని బైబిల్లో ఉందా? మీరు అందరూ పరిశుద్ధాత్మ పొందుకుంటే నీకెందుకు పాట రాదు? నీకెందుకు వాక్యం రాదు? నీకెందుకు ప్రార్థన రాదు? మంచి విశ్వాసిగా మారాలి. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ఈ ఆదివారపు దినంలో దేవుడు అమూల్యమైన మాటలు మనకు అందించినప్పుడు ఇది మోసుకొని పోతున్నాం కదా, మర్చిపోకండి. చెవులు గలవాడు ఉన్నాయా మనకి చెవులు? కాబట్టి వినండి. విన్న తర్వాత ఏం చేయాలి? నేను దీని గురించి కూడా పాట చెప్పాను. వినే విశ్వాస, వినే విశ్వాస, నమ్మే విశ్వాసం.
నమ్మండి, నమ్మి ప్రార్థన చేయండి. అలాగూ దేవుళ్ళో మనం అందరము అంతకంతకు అభివృద్ధి పొందుకుంటూ దేవుడి పనిలో వాస్తవిక విశ్వాసమై, వాక్యమును నమ్మే విశ్వాసమై, పరిచర్య చేసే విశ్వాసమై, సండే విశ్వాసం కాకుండా మండే విశ్వాసమై, పాట పాడే విశ్వాసం కాకుండా ప్రకటించే విశ్వాసమై నన్ను నేను మలుచుకుంటున్నా అనేది మీరందరూ ఈ సంఘంలో ఉండి నేర్చుకుని వెళ్ళవలసిన విషయాలు. మర్చిపోకుండా వచ్చే వారం మీరు ఎంతవరకు మండేలో ఎంతవరకు ఉన్నారో దాని గురించి ఒకసారి మాట్లాడుకుందాం. వాక్య ఫలింపు కోసం ప్రార్థన చేయవలసిందిగా మన ఇశ్రాయేలు ప్రార్థన నడిపిస్తారు. వాక్య ఫలింపు కోసం ప్రార్థన చేస్తారు.